భట్టిప్రోలు మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్క ఆనందబాబు. భట్టిప్రోలు గ్రామంలోని ఆర్య వైశ్య కళ్యాణ మండపం నందు మండల తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు, వంగ సాంబిరెడ్డి, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, మండల పార్టీ అధ్యక్షులు వాకా శేషుబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆనందబాబు మాట్లాడుతూ, వేమూరు నియోజకవర్గంలో మనం అనుకున్న దానికంటే కూడా సభ్యత్వ నమోదు ఎక్కువ చేశారని, అందుకు ముందుగా మిమ్మల్ని అభినందిస్తున్నామన్నారు. అలాగే జాతీయ తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ప్రతి అరవై మంది ఓటర్లకు కుటుంబ సాధికార సారథులను నియమించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు బూత్ యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దీంట్లో పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానుసారం భవిష్యత్తులో పార్టీ పదవి కావాలన్నా, లేదు ప్రభుత్వంలో ఏదైనా నామినేటెడ్ పదవి పొందటానికి అర్హత ఉన్నా ఉండాలన్నా ముందుగా ఈ సాధికార సారథుల్లో మన పేరు ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే క్రైటీరియా తీసుకుంటారనేది ఈ కేఎస్ఎస్ కి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశం. వర్గానికి నాయకుడిని, మండలానికి నాయకుడిని, ముప్పై మందికి ఏముండాలి అని అనుకుంటే అదే పొరపాటు అవుతుంది. దీంట్లో మరి అది తెలిసి కొంతమంది మాట్లాడారో తెలియక మాట్లాడారో నాకైతే తెలియదు, కానీ భట్టిప్రోలు టౌన్కి సంబంధించి పన్నెండు వేల నూట యాభై మూడు మంది ఓటర్లు ఉన్నారు ఈ పంచాయతీలో. దీనికి గాను ముప్పై మందికి ఒకళ్ళ చొప్పున లెక్కేస్తే టోటల్ గా నాలుగు వందల తొమ్మిది మంది కుటుంబ సాధికార సారథులు రావాలి. ఈ నాలుగు వందల తొమ్మిదిలో రెండు వందల ఎనభై నాలుగు మంది మేలు సారథులుగా ఉన్నారు. ఫిమేల్ గా నూట ఇరవై ఐదు మందిని ఎంపిక చేసి, అంటే ఎంపిక చేయటం అంటే వాళ్ళ అంగీకారంతో చేసినటువంటి పరిస్థితి. ఈ నాలుగు వందల తొమ్మిది మంది దాదాపు ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు పూర్తి స్థాయిలో మహిళల ప్రాతినిధ్యంలో ఫిఫ్టీ పర్సెంట్ లేదు, ఇది కేవలం థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మాత్రం మేము రీచ్ కాగలిగాం మేల్ ఫిమేల్స్ లో. మేల్లో మిగిలినటువంటి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మేలు.
అందరి ఆమోదం తీసుకున్నాం. దాదాపుగా అందరితో ఫోన్లో మాట్లాడి ఈ ఉన్నటువంటి నామ్స్ ప్రకారం దాదాపు నూటికి తొంభై ఎనిమిది శాతం అడిగి చేయడం జరిగింది. అయితే కొద్దిమంది ఇది మాకు అక్కర్లేదులే అన్నారు. అయినా కూడా వాళ్ళ పేర్లు కూడా రాశారు. ఎందుకు రాశారయ్యా అంటే, రేపొద్దున ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆ వద్దన్న వాళ్ళకి ఏదన్నా రేపొద్దున అవకాశం ఇవ్వాలి అని అంటే దీంట్లో పేరు లేకపోతే కోల్పోయిన వాళ్ళు అవుతారు. దానికి మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి? ఎవరు ఎక్కడున్నా ఏం చేసినా నాయకులుగా అనుకునే వాళ్ళందరి పేర్లు దీంట్లో ఉదయించడం జరిగింది. ఏ ఒక్క పేరు దాదాపుగా మిస్ కాలేదు. ఏదో ఒకళ్ళు అర మాత్రం నిష్కర్షగా మాకు రాయొద్దు అని చెప్పని చెప్పిన వాళ్ళ పేర్లు మాత్రం ఒకటో వారం వదిలిపెట్టారని చెప్పాను. అంతకు మించి దీంట్లో ఇక్కడ భట్టిప్రోలు టౌన్కి సంబంధించి ప్రతి సందర్భంలో కనిపించే ప్రతి వ్యక్తి పేరు దీంట్లో కుటుంబ సాధికార సారథుల్లో రాయటం జరిగింది. ఇక తర్వాత సభ్యత్వం కార్డులు కూడా బూత్ వారికి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పదమూడు బూతులకి పదమూడు మందికి అప్పచెప్పాం. ఈ కుటుంబ సాధికార సారథుల పనిలో ఆ కార్డు డిస్ట్రిబ్యూషన్ ఆపి ముందు ఇది పూర్తి చేశాం. ఈ రోజు ఆల్రెడీ ఒకటి రెండు బూతులు మొదలై ఇచ్చేయటం జరిగింది. మిగిలిన వాళ్ళకు కూడా ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజుల పాటు ఆ మిగిలినటువంటి బూతుల్లో కూడా ఉన్న కార్డ్స్ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి భట్టిప్రోలుకు సంబంధించినంత వరకు ఎక్కడ వివాదానికి తావు లేకుండా కాదన్న వాళ్ళని కూడా దీంట్లో లిస్టులో ఉదయించామనే విషయాన్ని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
కూడా పార్టీలో తిరుగుతారంటే ఇందులో ఇంక్లూడ్ చేసి చేశారా? మళ్ళీ రేపు సమస్య రాకుండా ఉండాలి. జేవీఆర్ గారు అందరూ కలిసి రాశారా? అందరూ ఉన్నాయా అందులో? అందరూ ఉన్నాయా మీ ఊళ్ళో రాసినట్లు? సరే ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు చెప్పింది అర్థమైంది కదా క్లియర్ గా? సరే ఇప్పుడు చెప్పాను, ఇక్కడ నేను పంచాయతీ వద్దు, ఇప్పుడు చెప్పాను. సాయంత్రం మళ్ళీ ఒకసారి చెక్ చేసి నాగరాజు మళ్ళీ రాసి మళ్ళీ పంపించు. ఏదైనా తేడాలు ఉంటే ఊరుకోను. మళ్ళీ చెక్ చేసి అవసరం అయితే చేంజ్ చేసి వీళ్ళందరూ ఎవరెవరు ఎక్కడ ఉన్నారో వాళ్ళ బూతుల్లో ఆ ముప్పై పేర్లు వాళ్ళ పేర్లు ఇంక్లూడ్ చేసి, నీకు ముప్పై పేర్లు అరవై పేర్లు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు ముఖ్యమైన వాళ్ళు, మళ్ళీ అక్కడ మీ దీనికి వెళ్ళొద్దు, పక్కదానిలో పంపించండి, అంతేగాని తీసేయగాకండి. మీకు ఎట్టకపోతే తీసేయద్దు దయచేసి. ఆ పక్కన ఇంకొక సెక్షన్లో రాయండి వాళ్ళు, అర్థమైందా?
వారి సమస్యల్ని, మరి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మరి మనకు వారధిలాగా ఆ యొక్క అరవై మంది ముప్పై మంది సభ్యులకి మనం ప్రతి విషయాన్ని కూడా మరి నాయకత్వానికి తెలియజేసే విధంగా ఉంటే పార్టీ నిర్మాణం గ్రామ స్థాయి నుంచి పటిష్టంగా ఉండి రేపు భవిష్యత్తులో మనం సుదీర్ఘకాలం అధికారంలో ఉండే విధంగా పునాది ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశాన్ని మనమందరం కూడా అర్థం చేసుకుని ఆ దిశగా మనమందరం కూడా అడుగులు వేయాలని చెప్పి మరి తర్వాత కమిటీ నిర్మాణాలు అవన్నీ కూడా మన గౌరవ శాసనసభ్యులు చెప్పడం జరిగింది. ఆ విధంగా పార్టీ గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా పూర్తిగా పటిష్టపరిచే విధంగా మన నాయకత్వం అంతా కూడా కలిసి పనిచేసి దాన్ని పర్మనెంట్ గా మనం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మనం అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరి మనం మరి ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రం స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారే అవకాశం ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ మన ఆనంద్ బాబు గారు కానీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకంగా మనం అభివృద్ధి చేసుకోవాలంటే గ్రౌండ్ లెవెల్ నుంచి గట్టిగా నిర్మాణం జరపాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
గ్రామాల వారీగా, బూతుల వారీగా ఆ కార్డ్స్ అందించే కార్యక్రమం చేపట్టామని కూడా మీకు చెప్పాము. అందులో భాగంగా కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడే కుటుంబ సాధికార సారథులు అనే వ్యవస్థకి శ్రీకారం చుడుతూ ఉంది పార్టీ. అందులో భాగంగా ప్రతి అరవై ఓటర్లకి ఇద్దరు, ఒక మగవాడు, ఒక ఆడవాడు, ఉమెన్, జెంట్స్, క్రియాశీలక కార్యకర్తల్ని సభ్యత్వం ఉన్న వాళ్ళని ఎంపిక చేసి ఆ లిస్టులు తయారు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మరి మీరు ఎంతవరకు చేశారో నాకైతే తెలీదు. చాలా ముఖ్యమైన కార్యక్రమం ఆ కార్యక్రమం. దాన్ని పూర్తి చేసుకొని బూత్ కమిటీలు, యూనిట్ కమిటీ, క్లస్టర్ కమిటీ, అదేవిధంగా గ్రామ కమిటీ, మండల కమిటీకి మనం భవిష్యత్తులో వచ్చేదాన్ని అందరం కూర్చొని మాట్లాడుకునే చేసుకుంటాం. కానీ ఇక్కడ ఈ ఎటువంటి విభేదాలు లేకుండా దీన్ని పూర్తి చేసే దానిలో అందరూ కూడా ఈ రోజు రేపు పూర్తి శ్రద్ధ పెట్టి రేపు నైట్కి మొత్తం కూడా అన్ని లిస్టులు కూడా మాకు చేరే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇంకా మాట్లాడతాను గ్రామాల వారీగా. ఈ రోజు దాని మీద దానికి సంబంధించి ఏదన్నా ఉంటే మాట్లాడవలసిందిగా మన పార్టీ పరిశీలకులు పెద్దలు వంగ సాంబిరెడ్డి గారిని మాట్లాడ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పంపించారా నాకు?
పంపించారా? దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, అందరినీ పెట్టారా లేదా అనేది కూడా ప్రధాన గుర్తింపు ఉన్న ప్రతి నాయకులు కూడా ఇందులో పెట్టండి. ఇప్పటికిప్పుడు మనం వాళ్ళకి వేరే పదవులు ఇచ్చారు, రేపు భవిష్యత్తులో వచ్చినప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళ సంబంధం లేదన్నట్టుగా ఇగ్నోర్ చేయడం అనేది పద్ధతి కాదు. అవన్నీ కూడా చూసుకొని మీరు మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకొని అవన్నీ కూడా పూర్తి చేయాలనేది నా మనవి. ఆ దిశగా మీరందరూ కూడా ప్రధానంగా దానికోసం ఈ సమావేశం పెట్ట పెట్టడం జరిగింది. ఈరోజు నేను మండల స్థాయిలో కూడా ఈ సమావేశాలు అందుకే ఏర్పాటు చేసి దీని యొక్క ప్రాధాన్యత మీకు వివరించి చెప్పాలి. చెప్పకపోతే ఏంటంటే మీరేంటంటే తీసేస్తారు, కొన్ని పేర్లు మీరు తీసేయచ్చు, మీరు ఇగ్నోర్ చేయొచ్చు, అసలు ఇది పదవి కాదు కదా మనకెందుకు ఇదని పక్కన పడేయచ్చు. కానీ అది కరెక్ట్గా దానివల్ల మళ్ళీ మీరు నష్టపోతారని చెప్పడానికి ఈ రోజే మీరందరూ కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి అట్లా అని మళ్ళీ పోటీలు పడి కుమ్ములాట చేసి అన్ని ఒకళ్ళు చెప్పి రాయాలని ఏమీ అవసరం లేదు. మనం ఉండకూడదు, పెద్దవాళ్ళ నాయకులు అని పక్కన పెట్టి మీ పేర్లు రాసుకున్నారా లేదా? రాసుకున్నారా మీ పేర్లు? అది అందరి పేర్లు కూడా దీనిలో నమోదు చేయాలి. పదవ సంగతి తర్వాత కానీ చిన్న చిన్న తేడాలు విభేదాలు ఉన్నా కూడా ఎవరిని కూడా వదిలిపెట్టకుండా ఒక నాయకుడిగా గుర్తింపున్నాడంటే అతను ఒక బాధ్యత ఇస్తే ఆ ముప్పై ఒకటిలో అతని పేరు ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం కూడా మీ అందరి మీద ఉంది. దానికి వాస్తవంగా గ్రామ స్థాయిలో ఒక సమావేశం పెట్టుకొని ఓటర్ లిస్ట్ ముందు పెట్టుకొని అది తయారు చేసుకుంటూ పోతే చాలా ఈజీగా అయింది. ఆ దిశగా మీరందరూ కూడా పనిచేసి సాధ్యమైన తొందరగా ఇవాళ రేపట్లోనే నాకు అందించాల్సిన అవసరం ఉంది. మరి చిన్నబాబు గారు క్లస్టర్ సంబంధించి మూడు గ్రామాలు ఉన్నాయి, మిగతా ఆయన కూడా నేను చేశామని చెప్తా ఉన్నాడు. మరి అది నేను కూడా చెక్ చేస్తాను. ఒకసారి మళ్ళా మళ్ళా రీచెక్ చేసుకోండి ఇవాళ రేపు. ఆ కావాల్సి పూర్తి కావాల్సిన ఊళ్ళో చెప్తే వాళ్ళతో కూడా మాట్లాడదాం. ఇకపోతే రెండో క్లస్టర్లో భట్టిప్రోలు ఐలవరం సంబంధించి సరే సాయిబాబు గారు భట్టిప్రోలు నాకు ఆల్రెడీ అందరికంటే ముందే పంపించాడు. దానిలో కూడా ఇంకేమైనా మార్పులు చేర్పులు చిన్న చిన్నవి ఉంటే వాళ్ళు కూడా కూర్చొని అవి కూడా సరి చేసుకొని వారిది. అదేవిధంగా ఐలవరం గ్రామానికి సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్న సహచర నాయకులకి, పాత్రికేయులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ ఈ సమావేశానికి పిలుచుకున్న ఉద్దేశం, ఒక పది రోజుల క్రితం మాట్లాడుతున్నాను. పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా సభ్యత్వ నమోదు సేకరణ జరిగింది. సభ్యత్వ నమోదులో దగ్గర దగ్గర యాభై ఐదు వేల సభ్యులు వేమూరు నియోజకవర్గం నుంచి నమోదయ్యారు. పార్టీ మనకి ఇచ్చినటువంటి టార్గెట్ కంటే అధికంగానే మీరందరూ కూడా సభ్యత్వం చేశారు. దానికి మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను.